యువత గంజాయి డ్రగ్స్ కు బానిసై తమ నిండు జీవితాలను కోల్పోవద్దని సాంస్కృతిక కళాబృందం గ్రామాల్లో అవగాహన కార్యక్రమం చేపట్టారు. ఈ మేరకు చిన్న శంకరంపేట మండలం కుమ్మరిపల్లి తాండ గ్రామంలో శనివారం గ్రామస్తులకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంలో మాట్లాడుతూ జిల్లా కలెక్టర్ పౌర సంబంధాల శాఖ ఆదేశాల మేరకు గ్రామాల్లో కళజాత చేయడం జరుగుతుందన్నారు. అలాగే ట్రాఫిక్ నిబంధనలు పాటిస్తూ బండ్లు నడపాలని పాటల రూపంలో వివరించమన్నారు. కార్యక్రమంలో టీం లీడర్ కృష్ణ, రామారావు, ఎల్లయ్య, నర్సయ్య, సిద్ధులు, విజయలక్ష్మి, శేఖర్, మాధవి ఉన్నారు.
ఊరూరా ఉప్పెనోలె పల్లె పల్లె పండుగోలే.
ఇందిరమ్మ దీవెనతో సోనియమ్మ అభయముతో
ఇందిరమ్మ దీవెనతో సోనియమ్మ అభయముతో,
రాహులన్న రక్షణతో రేవంతన్న పాలనతో
రాహులన్న రక్షణతో రేవంతన్న పాలనలో,
తెలంగాణలో ఉన్న అక్కలకు చెల్లెలకు
తెలంగాణలో ఉన్న అక్కలకు చెల్లెలకు
వడ్డీ లేని రుణాలిచ్చి సంబరంగా బతకాలని
వడ్డీ లేని రుణాలిచ్చి సంబరంగా బతకాలని
అర మెరుపు లాంటి పిలుపునిచ్చెను మన రేవంతన్న.
మెరుపులాంటి పిలుపునిచ్చెను మన రేవంతన్న.
మేలుకోని ముందుకు నడువో మా చెల్లమ్మ.
మేలుకొని ముందుకు నడువో మా చెల్లెమ్మ.
అన్ని రంగాలలో మన బిడ్డలంతా
అన్ని రంగాలలో మన ఆడ బిడ్డలంతా
నీటుగా మరి నిలవాలని, పోటీ మరి గెలవాలని,
నిలువమని నిలవాలని, పోటీ పడి గెలవాలని,
అన్ని రంగాలలో అడుగు ముందుకెయ్యాలని,
అన్ని రంగాలలో అడుగు ముందుకెయ్యాలి.
కొండంత అభయమును మనకిచ్చను రేవంతన్న.
కొండంత అభయమును మనకిచ్చే రేవంతన్న.
మెరుపు లాంటి పిలుపునిచ్చెను మన రేవంతన్న.
మెరుపులాంటి పిలుపునిచ్చెను మన రేవంతన్న.
మేలుకోని ముందుకు నడువో మా చెల్లమ్మ.
మేలుకొని ముందుకు నడువో మా చెల్లమ్మ.
మేలుకోని ముందుకు నడువో మా చెల్లమ్మ.
మేలుకొని ముందుకు నడువో మా చెల్లమ్మ.
మేలుకోని ముందుకు నడువో మా చెల్లమ్మ. మేలుకోని
మేలుకొని ముందుకు నడువో మా చెల్లమ్మ.
మేలుకోని.